సినిమా జర్నలిస్టులకి కొద్దిగా బాగా ఎక్కువైనట్టుంది ఈ మధ్య. వాళ్ళు వాళ్ళు ఏమైనా ఎక్కువ ఏమైనా ఊహించుకుంటున్నారేమో. ఎందుకు ఈ మాట అన్నానంటే, ఇందాక ఈ హరీష్ శంకర్ గారు కూడా నిన్నేదో ఏదో ఈగల్ ఫంక్షన్లోనే ఎక్కడో మాట్లాడినట్టు నేను చూశాను. తర్వాత ఇప్పుడైతే రామ్ గోపాల్ వర్మని వాడు కూడా ఒకడు అడిగాడు, వాట్కా ఖర్చులైనా వస్తాయా ఇది అని చెప్పి. అసలు ఏంద్రా నాయన మీరేంది మీ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు ఏంది, సినిమాలు అంటేనే జనాలకు ఆసక్తి అనేది చాలా వరకు తగ్గిపోయింది. మీరేసే పిచ్చి పుల్కా క్వశ్చన్లకి ఇంకా జనాలు కూడా ఎవరు చూడరురా, చూడరు. ఆ సినిమాలు దూ దూరం కూడా అయిపోతారు. రామ్ గోపాల్ వర్మ వ్యూహం వ్యూహం శపథం రెండు కలిపి టీజర్ వదిలినట్టున్నాడు. దాని ఫంక్షన్ ఎందా పెట్టినట్టాడు. పెడితే ఆయన ఎవరో జర్నలిస్టు, సార్ వాట్కా ఖర్చులన్నీ వస్తాయా అని అడిగాడు. ఇంకేమనాలో వాళ్ళని? సినిమాని సినిమాగా చూడరు, సినిమాలో కూడా ఒక పార్టీని ముద్రేసుకునే వెళ్ళే జర్నలిస్టులు ఉంటారు. కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ ఒక హీరోకి అభిమానులు ఉండి ఇంకో ఇంకో టైప్లో కొంతమందిని వదిలేస్తారు. అసలు మీ దగ్గర రాజకీయాలు ఏందో మీ లెక్కలేందో అర్థమయ్యే అట్లా. ఎంత అవమానించినారు తెలుసారా? రామ్ గోపాల్ వర్మని చాలా దారుణంగా అవమానించినాడు అక్కడ. దానికి వెంటనే మన ప్రొడ్యూసర్ చెప్పాడు, ఆ రోజు చూద్దులే ఎంత వస్తుంది ఇరవై మూడో తారీఖు ఐదు అని చెప్పాడు. తర్వాత రామ్ గోపాల్ వర్మ తీసుకొని మా సినిమా వంద రూపాయలు ఖర్చు అయితే ఇంకొక ఇరవై ఐదు రూపాయలు ఎక్స్ట్రా బడ్డీన్ అయింది అవి ఆగిపోయినందుకు, మొత్తం నూట ఇరవై ఐదు అయితే దాన్ని లోకేష్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు ప్రమోషన్ ఇచ్చాడు మాకు, అంత ప్రమోషన్ ఇచ్చాడు లోకేష్ ఐదు అని చెప్పి రామ్ గోపాల్ వర్మ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ సినిమా జర్నలిస్టులు అనే వాళ్ళు సినిమాని సినిమాగా చూడటం ముందు నేర్చుకొని తర్వాత మీ క్వశ్చన్లు కూడా హద్దు దాటి ప్రవర్తించే విధంగా వద్దు. ఇప్పుడు ఈ రామ్ గోపాల్ వర్మ వ్యూహం శపథం ట్రైలర్కి వస్తే ఆ సినిమాలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, పూర్తిగా లోకేష్ని, వాళ్ళ మధ్య లోకేష్ని సీఎంగా తా చేయాలని చెప్పి తాతలాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూపించాడు. లోకేష్ అంటే పిల్ల బచ్చ పిల్ల బచ్చగాడిగా పవన్ కళ్యాణ్ చూపించాడు. అంటే పవన్ కళ్యాణ్ని పూర్తిగా లోకేష్ అనేవాడికి అంత సీన్ లేదు, నా సభలకు వచ్చి లోకేష్ జిందాబాద్ కూడా అవ్వదు అది, కానీ కొట్టించడం పరిపాటి అయిపోతే చేసేసారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏక పాత్రలో ఉన్నటువంటి అజ్మల్ ఆయన ఒక డైలాగ్ చెప్పాడు, పాము ముంగీసు కంటే కూడా దారుణమైన వ్యక్తి, పాము మొసళ్ళ కంటే దారుణమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ మాట చెప్పడం జరిగింది. ఏదైతే ఈ అజ్మల్ అంటే చంద్రబాబు నాయుడు గారిలో ఎమోషన్లు అనేవి కనపడవు, పులి సింహాల్లో ఎమోషన్లు అనేవి కనపడతాయి, ఏంటంటే అది కూడా కనపడదు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలిసి ఈ డైలాగ్ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, సారీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఏంటంటే కళ్ళు పెద్ద చేసి చూస్తే భయపడతామా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిలో అబద్ధం కన్నార్పుకోకుండా చెప్పగలడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినట్టు దాన్ని బేస్ చేసుకొని చేసి ఉంటాడు. ఏదైతే సినిమా జర్నలిస్టులు అనే వాళ్ళు పరిధి అయితే దారుతున్నట్టుగానే ఉంది. ఆ పరిధి కూడా కొద్దిగా గౌరవించడం నేర్చుకోండి. ఆ మధ్య ఒకడు యాంకర్ సుమాన్ ఏదో అన్నాడు. ఇట్లా రకరకాలుగా అంటే మీరు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మీ మొఖాలు కాని రావాలని పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతున్నారు, లేకపోతే మీరు ఎక్కువ క్రేజ్ సంపాదించుకోవాలని అడుగుతున్నారు తెలియదు. కానీ కొద్దిగా మాత్రం అతి మాత్రం ఎక్కువైంది. ఈ అతి తగ్గిస్తే బాగుంటుంది ఎంతో కొంత.